देश मेले पे अमल హింసకు వ్యతిరేకంగా ఈ మార్చి ఎనిమిది అంతర్జాతీయ ప్రామిక మహిళా దినాన్ని జరపాలని చెప్పి మహిళా చంద్ర పిలుపునిస్తుంది ఎందుకంటే ఇటీవల కాలంలో దేశంలో చాలా విపరీతంగా అత్యాచారాలు పెరిగాయి పరువు హత్యలు వాళ్ళ పేపర్లో ఏంటంటే గుంతకల్ అనే ఊరిలో ఒక తండ్రి తన కూతురు వేరే అతన్ని ప్రేమించిందని చెప్పి ఆ అమ్మాయిని అతన్ని మర్చిపోమని చెప్పి చాలా ఒత్తిడి పెట్టి అయినప్పటికీ ఆ అమ్మాయి అని చెప్పి నీతో మాట్లాడాలని బయటకి తీసుకెళ్ళి ఒక తోటలోకి తీసుకెళ్ళి ఆ అమ్మాయిని అక్కడ చెట్టు కుదిేసి చంపేసి మళ్ళీ ఇంకా ఏంటో అతను కక్ష ఏంటి తేరలేదు తెలియదు కొంత దూరం వెళ్ళి వెనక్కి వచ్చి బండిలో ఉన్న పెట్రోల్ అంతా అమ్మాయిని మీద వేసి తగలపెట్టేసి వెళ్ళి పోలీస్ స్టేషన్ పోలీసులు వచ్చేటప్పటికి కుక్కలన్నీ మొత్తం ఆ మిగిలిపోయిన డెడ్ బాడీని ఎందుకంటే అది కాలింది కాబట్టి కుక్కలకు తినడానికి అనువుగా మారిపోయింది ఆ బాడీ దాన్ని కుక్కలు మొత్తం చింపేసి తీర్పు తినేసి ఈ సంఘటన ఇవాళ పేపర్లో ఉన్నప్పుడు పోతాయి ఇది మరువు అలాగే మన చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గం కుప్పంలో ఒక అమ్మాయి అబ్బాయి ప్రేమించుకుని హైదరాబాద్ వెళ్ళి పెళ్లి చేసుకున్నారు మూడో తారీఖుని తిరిగి ఊర్లోకి రాగానే అమ్మాయి తండ్రి ఇతర సభ్యులు అందరూ కూడా వాళ్ళిద్దరి మీద దాడి చేసి పంచాయతీ పెట్టారు ఆ పంచాయతీలో పెద్దల మీద కూడా దాడి చేసి ఆ అమ్మాయిని కత్తితో పొడిచేసాడు తండ్రి ప్రియుడిని కొడిచాడు గ్రామ పెద్దలను కూడా పొడిచాడు ఇది పరుగు హత్య అంటే వాళ్ళు ఇవి బతుకున్నారు ఈ రకమైనటువంటి సంఘటనలు అంటే తండ్రి పెట్టని చంపాడు తనకు నచ్చకపోవచ్చు అమ్మాయి చేసింది తప్పనిపించవచ్చు కానీ చంపే హక్కు ఎవరిచ్చారు తండ్రికి కానీ భర్తకు కానీ పురుయుడికి కానీ ఆడవాళ్ళని చంపే హక్కు లేదు అనేటటువంటి విషయం మనం ఎంత గొంతు తీసుకొని మాట్లాడుతున్నా సమాజంలో జరుగుతూనే ఉన్నాయి అలాగే అత్యాచారాలు మనం ఈ మధ్య హర్యానాలో చూసాం ఒక తల్లిని పదిహేను సంవత్సరాల పాప ఆ అమ్మాయిని రెండు నెలల పాటు ఏడుగురు పోలీసులు ఒక సిట్టింగ్ సర్పంచి ఇద్దరు మాజీ సర్పంచ్లు కలిసి వాళ్ళతో పాటు ఇంకో ప్లస్ సిక్స్ వీళ్ళంతా కలిపి రెండు నెలల నుంచి వాళ్ళిద్దరినీ కూడా అత్యాచారానికి గురి చేస్తుంటే అది ఆ విషయం ఇప్పుడు బయటకు వచ్చి పోలీసులు అరెస్ట్ చేయడానికి అని చెప్పి ఎవరు ముత్తాయిలని చూస్తే అందులో ఏడుగురు పోలీసులు ఒక ఏఎస్ఐ కూడా ఉన్నాడు అందులో అంటే ఈ రకమైనటువంటి సంస్కృతి భారతదేశంలో ఉంది ప్రపంచవ్యాప్తంగా ఎక్కడా కూడా నిజంగా మహిళలకు ఉన్నటువంటి హక్కులు అమలు కావటం లేదు భారతదేశంలో మరి ముఖ్యంగా పెరుగుతున్నటువంటి మతోన్మాదం కానీ పిచ్చి కానీ మూఢాచారాలు కానీ మూఢనమ్మకాలు కానీ ఇవన్నీ కూడా స్త్రీలని పరిస్థితి ఇంకా దిగజార్చి అంటే చదువుకుంటున్నారు ఉద్యోగాలు చేస్తున్నారు పైపైన పై చాలా ఉన్నత అడవుల్లోకి వెళ్తున్నారు కొంతమంది కానీ గ్రౌండ్ లెవెల్లో మహిళలకు మాత్రం ఎటువంటి హక్కులు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు దళిత మహిళలకి మైనారిటీ మహిళలకి పేద మహిళలకి అమలు కావడం లేదు కాబట్టి ఈ హక్కులన్నింటినీ అమలు చేసుకోవడం కోసం ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా స్త్రీలంతా ముందుకొచ్చి పోరాడి తమ హక్కును తాము సాధించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా